మంచిర్యాల జిల్లాలో రోజురోజుకి ఎండలు మండిపోతున్నాయి. వడగాలుల తీవ్రత కూడా మొదలైంది. భానుడి ప్రతాపంతో మంచిర్యాల జిల్లాలోని కోల్బెల్ట్ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే అధికంగా నమోదవుతున్నాయి. ఇప్పటికే ఉష్ణోగ్రతలు నలభై ఒకటి నుంచి నలభై మూడు డిగ్రీల మధ్యన నమోదవుతున్నాయి. దీంతో పెరుగుతున్న ఎండలకు ఎవరూ బయట కూడా రావడం లేదు. దీంతో రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారాయి. ఎండ తీవ్రత దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. వడగాల్పులు వీచే అవకాశం ఉన్న దృష్ట్యా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. మరో మూడు రోజుల పాటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. తీవ్ర ఎండల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వడదెబ్బ తగలకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.
రోడ్ల గురించి మామ.
I'm doctor Vinod Kumar, M D general medicine, Vasudha hospital, Mancherial. ప్రస్తుత కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువ నమోదు అవుతున్న వల్ల మనకి ఎండ దెబ్బ తాకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి తెలుసుకోబోతున్నాం. మామూలుగా పగటి పూత పూట ఉష్ణోగ్రతలు చాలా తీవ్రంగా ఉండడం వల్ల మనము మనం చేసుకునే పనులు ఉదయం పదకొండు గంటల లోపల, మళ్ళీ సాయంత్రం నాలుగు నుండి ఐదు గంటల తర్వాత చేసుకోవడం మంచిది. అదేవిధంగా మధ్యాహ్నం వేళల్లో అత్యవసరమైతే తప్పితే ఇంటి నుండి బయటికి వెళ్ళకపోవడం మంచిది. అదేవిధంగా మనము బయటికి ఎండలో వెళ్ళినప్పుడు ఎండ దెబ్బ తాకకుండా తలకి టోపీలు కానీ, లేకపోతే గొడుగు వాడడం కానీ, లూజ్గా వదులుగా ఉండే కాటన్ దుస్తులు ధరించడం చాలా వరకు మంచిది. అదేవిధంగా మనము తీవ్రమైన ఎండలు వెళ్తుంటే వీలైతే సన్ స్క్రీన్ లోషన్లు అప్లై చేయడం అనేది ఉత్తమం. అదేవిధంగా డిహైడ్రేషన్కి గురి కాకుండా తగినంత నీరు తీసుకోవడం మంచిది. రోజుకి నాలుగు నుండి ఐదు లీటర్ల వరకు నీరు తీసుకోవాలి. అదేవిధంగా బయటికి వెళ్ళినప్పుడు కొబ్బరి బొండాలు లాంటి ఇలా కానీ జ్యూ జ్యూసులు కానీ తీసుకోవడం మంచివి. అదేవిధంగా పరిశుభ్రంగా ఉన్న నీరు తీసుకోవడం ఉత్తమం. వడగా చల్లార్చిన నీరు కానీ మనకి శుద్ధంగా ఉన్న నీళ్ళు తీసుకోవడం మంచిది. అదేవిధంగా మనము తిండిని చూసుకుంటే, తిండి ఆహార నియమాలు చూసుకుంటే మనము వేపుళ్ళు కాకుండా నాన్ వెజ్ వేపుళ్ళు మరియు ఆల్కహాల్ తీసుకోవడం తీసుకోకపోవడం మంచిది. అదేవిధంగా తాజా కాయగూరలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకోవడం వల్ల మనము శరీరంలో నీటి శాతాన్ని తగినంతగా మనం ఉంచుకొని వడదెబ్బకు గురి కాకుండా ఉంచుకోవచ్చు. అదేవిధంగా మనకు వడదెబ్బ తాకినట్లయితే పేషెంట్కి తలనొప్పి రావడం, అదేవిధంగా తల తిప్పడం, వాంతులు జరగడం, తీవ్రమైన జ్వరం రావడం, చెమట పట్టకపోవడం, అదేవిధంగా పేషెంట్ అపస్మారక స్థితికి వెళ్ళడం, లేకపోతే లూజ్ మోషన్స్, విరేచనాలు అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇటువంటి కనుక అయి అయినట్టయితే మనము ఫస్ట్ ఎయిడ్ లాగా పేషెంట్ని నీడ ఉన్న ప్రాంతానికి, అదే అదేవిధంగా చల్లటి గాలి తగ శరీరానికి తగిలేట్టుగా ఫ్యాన్ కింద ఉంచడం, తడిగుడ్డతోటి ఒళ్ళంతా తుడవడం అనేది చేయాలి. అదేవిధంగా పేషెంట్కి తగినన్ని నీరు అనేది ఇవ్వాలి. అప్పటికి పేషెంట్ కండిషన్ ఇంప్రూవ్మెంట్గా అనిపించకపోతే దగ్గరలో ఉన్న వైద్య సదుపాయాన్ని మనం ఉపయోగించుకోవాలి. వడదెబ్బ తాకిన డిహైడ్రేషన్ గురిన గురైనప్పుడు మెడికల్ షాప్లో దొరికే ఆల్రెడీ రెడీమేడ్గా ఉండే ఓఆర్ఎస్ ద్రావణాన్ని తీసుకోవడం ఉత్తమం. ఒకవేళ మనం అది ఉప అవైలబుల్ లేకపోయినట్లయితే మనం ఇంటి దగ్గరనే సులువుగా ఓఆర్ఎస్ తయారు చేసుకోవచ్చు. మనం మామూలుగా చేసుకునే నిమ్మరసంలోనే ఒక పాలు ఉప్పు, రెండు పాలు చక్కెర కలుపుకొని ఒక గ్లాసు ఒక గ్లాసు నీటిలో ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్ల చక్కెర, నిమ్మరసం పిండుకొని తీసుకున్నట్టయితే అది మనం న్యాచురల్గా ఇంటి దగ్గర తయారు చేసుకునే ఓఆర్ఎస్ ద్రావణంతో సమానం.
అటువంటి ద్రావణాలు తీసుకోవడం.